కాకినాడ జిల్లా తుని పట్టణంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం జనహోరును తలపించింది. మున్సిపల్ కమిషనర్ వెంకట్రావు అధ్యక్షత జరిగిన ఇది మన ప్రభుత్వం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే యనమల దివ్య హాజరయ్యారు. రామకృష్ణ కాలనీలో ఇంటింటికి వెళ్లిన ఎమ్మెల్యే యనమల దివ్య ఎన్డీఏ ప్రభుత్వం వంద రోజుల పాలనలో అమలు చేసిన పథకాలను వివరించారు. అనంతరం మాజీ కౌన్సిలర్ సిద్ధాంతపు సత్తిబాబు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రజా వేదిక కార్యక్రమానికి సీనియర్ నేత యనమల రాజేష్, మాజీ చైర్మన్లు ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి సత్యనారాయణలతో కలిసి హాజరైన యనమల దివ్య ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యనమల దివ్య మాట్లాడుతూ తమ ప్రభుత్వం వంద రోజుల్లో వంద కార్యక్రమాలు చేపట్టిందని, సూపర్ సిక్స్ పథకాలన్నింటినీ అమలు పరుస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు ఎస్ఎల్ రాజు, మోత్కూరి వెంకటేష్, చింతంనీడి అబ్బాయి, మల్ల గణేష్, పరవాడ తాతబాబు రామచంద్రరాజు, దంతులూరి శ్రీనివాసరాజు, బోడపాటి అప్పారావు, లంక సునీల్, చోడిశెట్టి గణేష్, అద్దేపల్లి బాలాజీ, జనసేన శివ, కడియం శ్రీను, నీరుకొండ వెంకటేష్, పదిలం రాజు, కంకిపాడు శివ, నెల్లిపూడి రాజబాబు, సానపల్లి రమణమ్మ తదితరులు పాల్గొన్నారు.
మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి వంద రోజుల కార్యక్రమం పూర్తి చేసిన సందర్భంగా ప్రభుత్వం వారు చేపట్టిన ఇది మంచి ప్రభుత్వం, గుడ్ గవర్నమెంట్ అనే కార్యక్రమం ద్వారా ఈ సభ ఏర్పాటు చేసుకున్నాం. ఈ సభకు ఇచ్చేసిన మన శాసనసభ్యులు గౌరవనీయులు యనమల దివ్య గారికి, అదే ఇతర పెద్దలందరికీ నమస్కారం. ఈ మూడు నెలలు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన అదేవిధంగా తీసుకున్న మేజర్ కార్యక్రమాలు ఒకటి, వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేలు పెంచడం జరిగింది మూడు వేల నుంచి. అదేవిధంగా మెగా డిఎస్సి అంటే టీచర్స్ రిక్రూట్మెంట్ పదహారు వేల మూడు వందల నలభై ఐదు జాబులకు teacher mega mega D S C notification జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా మన రాష్ట్రంలో ఇంతకుముందు నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు ఉండేవి, మరలా ఇవి రీస్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా రేపు దసరా నుండి ఫ్రీ గ్యాస్ సిలిండర్ కూడా పంపిణీ చేయబడుతుంది. ఈ విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం వారు వచ్చిన ఈ మూడు నెలల్లో కూడా సాధించిన ఈ విజయాలు, అదేవిధంగా మా మున్సిపాలిటీ తరఫున చేపట్టిన చిన్న అభివృద్ధి కార్యక్రమ నివేదిక మన తుని పురపాలక సంఘంలో ఆల్రెడీ మా జనరల్ ఫండ్స్ ద్వారా సుమారు ముప్పై లక్షలతో ఉప్పరగూడలో ఇప్పుడే ఎమ్మెల్యే గారు ప్రారంభించారు ట్యాంక్, వాటర్ ట్యాంక్ అది చేపట్టడం జరిగింది. అదేవిధంగా శ్రీ రాజబాబు గారి పార్కు దగ్గర అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా జరుగుతున్న పనులు విలువ యాభై ఆరు లక్షల మూడు వేలు, జరగబోయే పనుల విలువ ఎనభై ఐదు లక్షలు. అదేవిధంగా మన డెక్కన్ కెమికల్స్ మన ఇక్కడ రిపీటెడ్ ఆర్గనైజేషన్ వారు కోటి రూపాయలు మంజూరు చేశారు. అది కూడా త్వరలోనే మంజూరు చేయబెడతాం. ఈ విధంగా మనం ఈ మూడు నెలల్లో కూడా మన మున్సిపాలిటీకి మన పెద్దలు యనమల రామకృష్ణ గారు, అదేవిధంగా యనమల దివ్య గారు కూడా ఎంతో సహకరిస్తున్నారు. వారికి మా మున్సిపాలిటీ తరఫున ఎంతో ధన్యవాదాలు.
ఒకటే ఆలోచించాలి, మన ప్రభుత్వం వచ్చింది, అందరి ప్రభుత్వం వచ్చి జనసేన, టీడీపీ, బీజేపీ మరి కూటమిగా ఏర్పడి ఈ ప్రభుత్వాన్ని మీరు నమ్మి తుని నియోజకవర్గంలో పోటీ చేసినటువంటి యనమల దివ్య గారి మీద ఉన్నటువంటి అభిమానంతో మరి మీ అందరి మనందరి అభిమాన నాయకులు నలభై సంవత్సరాలు ఈ తునికి సేవ చేసినటువంటి వ్యక్తి యనమల రామకృష్ణుడి గారి మీద ఉన్నటువంటి అభిమానంతో మీరు తుని యనమల దివ్య గారిని మీరు గెలిపించుకోవడం జరిగింది. మరి ఈ రోజున మూడు నెలలు మన ప్రభుత్వం వచ్చింది. మరి అన్ని కార్యక్రమాలు కూడా వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు చెప్తారు, కమిషనర్ గారు కూడా చెప్పారు. మరి రేపు రానున్న రోజుల్లో మహిళలు కూడా దీపావళి నుంచి ఉచిత ఉచిత గ్యాస్ సిలిండర్లు కానీ, మన ఆడబిడ్డ నిధి కానీ రానున్న రోజులు ఇంకా మంచి రోజులు ఉంటాయని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాం.
మేడం గారు రామాలయం అని అనుకున్నామని అక్కడ మీరు అక్కడ కూడా వచ్చారు కదా మేడం, మీరు ఆ రోజు శంకుస్థాపన చేసినప్పుడు ఆ రామాలయం కూడా మీ సపోర్ట్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా ఇక్కడ దేవాలయం ఎలాగైతే ఆ రామాలయం కూడా పూర్తి అవుతుందని కూడా ఆశపడుతున్నాను. మేడం గారి కోసం అయితే మేము చాలా ఇదిగా కష్టపడి పనిచేయాలని చెప్పేసి మా టీం అంతా కూడా కష్టపడ్డాము. కష్టపడ్డాము కూడా ఆ విషయంలో మేడం గారి కోసం అయితే మేడం గారు గెలాలి, అలాగే గవర్నమెంట్ రావాలని చెప్పేసి ఇక్కడి నుంచి నూట ఇరవై కిలోమీటర్ల పాదయాత్ర కూడా చేద్దాం అనుకుంటున్నాం. అది కూడా త్వరలో మేడం గారు రావాలా ఇక్కడ అడిగేస్తున్నాను.
ముందుగా మన చంద్ర సీఎం గారు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి ఇంత మంచి ప్రభుత్వం నడిపిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు. అలాగే మా సూచనలు సలహాలు తీసుకుంటూ ముఖ్యమంత్రి గారి నాయకత్వంతో పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఇంత ఈ కూటమి ప్రభుత్వం ఒక మంచి మార్గంలో మంచి దిశలో నడుస్తుంది. మీ ఆదరణ కూడా మాతో ఎప్పుడు ఇలాగే ఉండాలని ఆశిస్తున్నాము. భవిష్యత్తులో ఇంకా ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎన్నో చేపడతాం, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేపడతాం. అందులో భాగంగానే ఇవాళ మన మన తుని టౌన్ లో ఇంకా ఎక్స్ట్రా ఒక ఆరు కోట్ల వరకు తీసుకొచ్చి ఇంకా డెవలప్ చేయాలనుకుంటున్నాము. ఆల్రెడీ ఆరు కోట్లు కూడా శాంక్షన్ అయింది తుని టౌన్ డెవలప్మెంట్ కి. మొన్న వరదలు వచ్చినప్పుడు నేను వార్డ్ టూ విజిట్ చేశాను. అప్పుడు అనుకున్నాను ఈ రైల్వే అండర్ పాస్ ఎలా అయినా ఆధునీకరణ చేపట్టాలని. ఆల్రెడీ పనులు కూడా స్టార్ట్ చేశాము, ఆధునీకరణ అది జరుగుతుంది రైల్వే అండర్ పాస్. అలాగే ఇందాక వచ్చే దారిలో నాకు కొత్త ఉప ఉపగూడెం వాళ్ళు చెప్పారు, మాకు కొంచెం రోడ్స్ కావాలి అని. వాళ్ళకి చెప్పదలుచుకుంది ఏంటంటే ఆల్రెడీ మీ రోడ్స్ కి ఎనభై లక్షలు శాంక్షన్ అయినాయి.
రెండు రోజులు ఆల్రెడీ మీకు వస్తాయి కొత్త ఉపరికరం వాళ్ళకి. అలాగే శ్రీ రా రాజాబాబు పార్క్ అభివృద్ధి యాభై లక్షలతోటి పార్క్ అభివృద్ధి చేపడుతున్నాము. చక్కగా మీ ఇక్కడ అందరు ఆడవాళ్ళు ఉన్నారు, చక్కగా మీ పిల్లలందరినీ తీసుకెళ్లి సాయంకాలం పూట చక్కగా వాళ్ళు ఆడించుకోండి, మీ హెల్త్ కూడా బాగు చేసుకోండి. అన్న క్యాంటీన్ కూడా పక్కనే అన్న క్యాంటీన్ కూడా ఉంది, చక్కగా పిల్లలు తీసుకెళ్ళండి. చక్కగా ఐదు రూపాయలకి భోజనం, డిన్నర్ సర్వ్ చేస్తారు, ఐదు రూపాయలకి టిఫిన్, ఐదు రూపాయలకి లంచ్ కూడా. చక్కగా రోజంతా ఉండి హ్యాపీగా గడిపి అన్న క్యాంటీన్ లో భోజనం చేసి ఇంటికి రండి. అలాగే ఇందాకే నిన్న నాకు తెలిసిన విషయం, మేము చొరవ చేసుకోవడం వల్ల మనం మనం తుని నియోజకవర్గం నుంచి చొరవ చేసుకోవడం వల్ల ఇవాళ ఆర్పీలకి మూడు నెలల బకాయిల శాలరీ పడింది. ఇది చాలా సంతోషకరమైన విషయం.
Please do like, share, subscribe.